రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలోని మహాలక్ష్మి పథకంలో గ్యాస్ సబ్సిడీ కోసం దరఖాస్తు చేసిన లబ్ధిదారుల సమగ్ర వివరాలు యాప్లో నమోదు చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంతో పాటు కామారం గ్రామంలో మహాలక్ష్మి పథకంలో భాగంగా గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తు చేసిన వారి వివరాలు పూర్తి స్థాయిలో లేకపోవడంతో అంగన్వాడీ, ఐకేపీ, ఆశా కార్యకర్తలతో కూడిన గ్రామ స్థాయి పరిశీలన బృందం ఇంటింటా వివరాలను నమోదు చేస్తున్నారు. ఈ ప్రక్రియను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పరిశీలించి యాప్లో ఏ విధంగా నమోదు చేస్తున్నారనే వివరాలను గ్రామ స్థాయి రీసోర్స్ పర్సన్లను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి వివరాలతో పాటు సంబంధిత గ్యాస్ కంపెనీ పేరు, వినియోగదారు సంఖ్య తదితర సమగ్ర వివరాలు ఉండాలని కలెక్టర్ గ్రామస్థాయి రిసోర్స్ పర్సన్ల సర్వే బృందానికి సూచించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఏడు నుంచి పద్నాలుగో తేదీ వరకు ప్రత్యేక పారిశుద్ధ్యం కార్యక్రమం నిర్వహిస్తుండగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పరిశీలించారు. పారిశుద్ధ్య నిర్వహణ పగడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. కామారం గ్రామంలోని నర్సరీని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ స్థానిక అధికారులతో కలిసి పరిశీలించారు. హరితహారానికి ఏ మొక్కలను పెంచుతున్నారనే వివరాలను కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి జగదీశ్వర్, మండల ప్రత్యేక అధికారి రాజేందర్, ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.